ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, శుక్రగ్రహము ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క ఫలితం ఇస్తుంది. శుక్రుడు ధనానికి, సుఖానికి, వివాహానికి, లగ్జరీగా ఉండేటువంటి విషయాలకి కారకుడు. కాబట్టి మీకు గనక శుక్రగ్రహ అనుగ్రహం కావాలి, ప్రతి ఒక్కరూ కోరుకుంటారు శుక్రగ్రహ అనుగ్రహం కావాలండి, నాకు శుక్రమహర్దశ నడుస్తుందంటే ఓ మంచి దశ అనుకుంటారు. కానీ ఆ శుక్రదశ ఒక్కోసారి కొంతమందికి యోగించదు, కొంతమందికి యోగిస్తుంది. ఇప్పుడు ఆ శుక్రుడు యోగించాలంటే ఏం చేయాలి, ఏ దేవతారాధన ఎలా చేసుకోవాలి, అదేవిధంగా మీ లగ్నం నుంచి శుక్రుడు ఎన్నో అధిపతి అవుతాడు, ఎన్నో అధిపతి అయినందుకు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు, అదేవిధంగా మీకు శుక్రుడు ఫలానా గ్రహంతో కలిసినప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి. శుక్రుడు సహజంగానే వివాహ భార్యాకారకుడు, ధనకారకుడు అని చెప్పుకున్నాం. కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరణ మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం. అయితే ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనే నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం చూసుకుందాం. మిథున లగ్నానికి శుక్రుడు పంచమ వ్యయాధిపతి. అయితే ఎప్పుడు కూడా ఒక గ్రహం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ఆ గ్రహం ఇచ్చేటువంటి ఫలితాల్లో ముఖ్యంగా శుక్రుడు మీ లగ్నానికి క్రియేటివ్ కారకుడు అవుతాడు, వ్యయాధిపతి అవుతాడు. కాబట్టి ఫస్ట్ సంతానం విషయంలో మిస్క్యారేజెస్ అనేవి చూస్తారు. అది భార్యకు కావచ్చు, స్త్రీమూర్తి అయితే మీకు కావచ్చు. అయితే ఎప్పుడు తీవ్రంగా ఉంటుంది, ఇన్బిల్ట్గా యోగం ఉంది, కానీ తీవ్రంగా ఉండేటువంటిది ఆ శుక్రుడు ఏదైనా స్పాయిల్ అయితేనే తీవ్రంగా దాని ఫలితం ఇస్తుంది, రైట్. అంటే శుక్రరాశిలో పంచమంలో ఏదైనా పాపగ్రహం ఉన్నా, నీచబడ్డ గ్రహం ఉన్నా అప్పుడు ఆ రిజల్ట్ ఇస్తుంది, లేదా శుక్రుడు పాడైతే. అదర్వైజ్ ఏమవుతుంది, శుక్రుడు బాగున్నాడు మీకు పంచమాధిపతి అయితే ఉపాసన అమ్మవారిని ఎంత ఉపాసన చేస్తే అంత బాగుంటుంది. అంటే ఎలాంటి వాటిల్లో బాగుంటుంది మీకు, విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వడం, లేదా సంతానం మంచి అభివృద్ధిలోకి రావడము, మీరు చేసేటువంటి చిన్న చిన్న ప్లానింగ్స్ సక్సెస్ అవ్వడము. అంటే ఒకసారి చూడండి, చిన్న ప్లాన్ చేశానండి అసలు ఇంత సక్సెస్ అవుతుందని నేను అనుకోలేదు అంటూ ఉంటారు. అలాగా విదేశాల్లో ఉండేటువంటి ఫ్రెండ్స్ మూలంగా మీకు కలిసి రావడం జరుగుతూ ఉంటుంది శుక్రుడు బాగుంటే కనుక. అదే శుక్రుడు మీకు పాడయ్యాడా, వ్యసనాల మూలంగా ఇబ్బంది వస్తుంది, షేర్ మార్కెట్ మూలంగా ఇబ్బంది వస్తుంది. శుక్రుడు పాడయ్యాడు మీకు అస్సలు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు.
పంచమం అనేటువంటి షేర్ మార్కెట్ని సూచిస్తుంది. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను, షేర్ మార్కెట్లో ఎవరైనా రాణించాలి అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రెండు ఐదు ఎనిమిది పదకొండు. రెండు అంటే ధనం, ఐదు అంటే స్పాంటేనియస్నెస్, ఎప్పుడు ఎంటర్ అవ్వాలి ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి షేర్ మార్కెట్లో అది తెలియాలి ముఖ్యంగా. ఎనిమిది అంటే ఆకస్మికంగా రావడం, పదకొండు అంటే లాభం. So two eight two five eight eleven combination ఉండి చాలా నీట్గా ఆ యొక్క మహాదశలు నడిచేటప్పుడు మాత్రమే షేర్ మార్కెట్ డైలీ ట్రేడింగ్లోకి ఎంటర్ అవ్వండి, అదర్వైజ్ ఎంటర్ అవ్వకండి. చాలామంది పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, క్రిప్టో కరెన్సీ అని, షేర్ మార్కెట్ అని, ఆ పందాలని ఈ పందాలని బోల్డ్ మంది పోగొట్టుకున్న వాళ్ళని నేను రోజు చూస్తూ ఉంటాను. కాబట్టి ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి యోగిస్తుంది, ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి వచ్చింది కూడా నేను చూశాను. రైట్, ఇక నెక్స్ట్ విషయం కనుక చూసు మిగతా విషయాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు అమ్మవారి ఆలయాలకు వెళ్ళి మీరు కనుక సేవ చేస్తున్నట్లయితే మీకు బాగా యోగిస్తాడు శుక్రుడు. శుక్రుడు బాగుంటే సంతానం కలిగి అక్కడి నుంచి మీకు గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది, విదేశాలకు వెళ్ళడం ద్వారా స్టార్ట్ అవుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ శుక్రుడు ఎలా ఉన్నాడు, శుక్రరాశుల్లో ఉండే గ్రహాలు ఎలా ఉన్నాయటువంటి చూసుకోవాలి. శుక్రరాశుల్లో ఏదైనా పాపగ్రహాలు ఉన్నట్లయితే ఆ గ్రహాలకి దీపారాధన చేయండి, అప్పుడు ఆటోమేటిక్గా బాగుంటుంది. మీకు ఉపాసనా దేవత కూడా మీకు అమ్మవారి అవుతారు పంచమాధిపతి శుక్రుడైనందుకు. ఇవి చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. చాలామందికి శుక్ర సంబంధించినటువంటి మహాదశలు వచ్చినప్పుడు యోగించదు. ఎందుకు యోగించదో కూడా చెప్తా ఇప్పుడు నేను మీకు. శుక్రుడు గుర్తుపెట్టుకోండి, శుక్రరాశుల్లో ఏదైనా పాపగ్రహాలు ఉన్నా చాలా ఇన్డెప్త్ సంబంధించిన విషయం ఇది. శుక్ర రాశుల్లో పాపగ్రహాలున్నా శుక్రుడిని పాపగ్రహాలతో కలిసిన శుక్రదశ యోగించదు. అప్పుడు మరి మనం ఏం చేయాలి అంటే చాలా సింపుల్. ఏ గ్రహాల ద్వారా అయితే ఆ యొక్క రాశులు ప్రభావితమయ్యాయో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి దానము లేదా దేవతారాధన చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎలాగండి ఇది ఎందుకు ఇలా పనిచేస్తుంది అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మీకు ఒక అబ్బాయో అమ్మాయో ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళి హాస్టల్లో వేశారు. హాస్టల్లో వేసి చదువుకునే సమయంలో హాస్టల్లో ఉండేటువంటి రూమ్మేట్స్ కనుక కరెక్ట్ పర్సన్స్ అనుకోండి, ఇంకా బాగా చదువుతాడు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు. అదే హాస్టల్లో రూమ్మేట్స్ ఉన్నటువంటి వాళ్ళు కనుక ఈ అబ్బాయి యొక్క చదువుని కాన్సన్ట్రేషన్ పక్క తప్పించేలాగా ఉన్నారనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి, ఈ అబ్బాయి చదువు మీద, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, చదువు మీద కాన్సన్ట్రేషన్ పక్క పోతుంది. అలాగే గ్రహాలు ఎప్పుడు కూడా ఆ శుక్రరాశుల్లో ఉండేటువంటి గ్రహాలు ఏమిటో చెక్ చేసుకోవాలి, శుక్రుడితో ఉండేటువంటి గ్రహాలు ఏంటో చెక్ చేసుకోవాలి. దాన్నే పిఏసి అంటారు, అంటే ప్లేస్మెంట్, ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే శుక్రుడితో కొన్ని గ్రహాలు కలిసి ఉంటాయని మనం చెప్పుకున్నాం, దానివల్ల కూడా ఫలితాలు వస్తాయని చెప్పుకున్నాం. ఉదాహరణకి శుక్రుడితో రవి ఉన్నాడు అనుకోండి, కంబస్ట్ అయ్యాడు ఉదాహరణకి రవితో శుక్రుడు, అప్పుడు ఏమైపోతుంది, శుక్రదశ రాగానే అన్ని స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా కంబస్ట్ అవ్వలేదు కానీ కలిసి ఉన్నారు, అంటే ఎనిమిది డిగ్రీలు దాటి ఉన్నారు. అప్పుడేమవుతుంది, శుక్రదశ వచ్చినప్పటి నుంచే రాజకీయంగా వెళ్ళడం కానీ, అధికారికంగా వెళ్ళడం కానీ, సంతానం మూలంగా గ్రోత్ అవ్వడం కానీ, గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ధనయోగాలు కానీ జరుగుతూ ఉంటాయి. అదే శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్నాడు, అప్పుడేంటి కళారంగ సంబంధంగా వెళ్ళడం, మాటి మాటికి మార్పులు, అంటే ఒకే దగ్గర ఉంటే మీకు యోగించదని మీరు అర్థం చేసుకోవాలి. శుక్రుడు రాహుతో ఉన్నాడు అనుకోండి, అప్పుడు విదేశీ సంబంధంగా ఆన్లైన్ రిలేటెడ్ మూలంగా ధనయోగం వస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఆ శుక్రుడు రాహు ఉన్నటువంటి ప్రదేశంలో ఇంకేదైనా పాపగ్రహం ఉందా is most important. అదేవిధంగా శుక్రుడు కేతు ఉంటే కనుక లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకుంటూ కేతుగ్రహం దగ్గర శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటే యోగిస్తుంది. కాకపోతే ఈ శుక్రకేతు కాంబినేషన్ అనేటువంటిది ఆధ్యాత్మికంగా వెళ్ళేటువంటి వారికి, అంటే పౌరోహిత్యం చేసేటువంటి వారికి ఇబ్బంది ఉండదు. వాళ్ళకి ఆ రూపంలో డబ్బులు అనేటువంటి వస్తూ ఉంటాయి. సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధంగా కూడా ధనయోగం రావడం జరుగుతుంటుంది. అదే శుక్రుడు బుధుడు కలిసి ఉన్నాడు, వ్యాపారం మూలంగా ధనయోగం. అయితే ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, శుక్ర బుధులు కలిసి ఉన్నంత మాత్రాన వ్యాపారం అని వెళ్ళకండి. శుక్రరాశుల్లో ఉండే గ్రహాలేంటి, బుధరాశుల్లో ఉండే గ్రహాలేంటి? ఉట్టి శుక్రబుధులే ఉన్నారా, ఇంకేదైనా గ్రహం కలిసి ఉందా? ఎందుకంటే ఇప్పుడు శుక్రుడు బుధుడు కుజుడు కలిసి ఉన్నాడు, అప్పుడేమవుద్ది, వ్యాపారంలోకి వెళ్ళడం ద్వారా ఘర్షణలు వస్తూ ఉంటాయి. చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే ఒక ప్లానెట్ ఒక రిజల్ట్ ఇస్తుంది అన్నప్పుడు అది ఇంకా ఏ ప్లానెట్తో కలిసి ఉంది, అది ఏమి ఇవ్వబోతుంది. ఒక వ్యక్తి ఒక దాంట్లోకి అడుగు పెడుతున్నాడు అన్నప్పుడు ఆ అడుగు పెట్టినప్పుడు జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ఎలా ఉంటాయి అనేటువంటిది చాలా కీన్గా అబ్జర్వ్ చేయాలి. అదేవిధంగా మరొకటి ఏంటంటే శుక్ర శని కాంబినేషన్ ఉంది, పురుష జాతకం అనుకోండి ఇది ఉదాహరణకి, ఖచ్చితంగా వారికి వచ్చేటువంటి భార్య ఎవరైతే ఉన్నారో తను కూడా జాబ్ చేస్తుందని చెప్పొచ్చు. అలా కాకుండా కేతు కూడా కలిసినాడు, జాబ్ చేయదు. అంటే ఏంటి, ఒక ప్లానెట్ ఉన్నప్పుడు ఒక రిజల్ట్ ఇస్తుంది, కానీ అది ఇంకొక ప్లానెట్ వచ్చినప్పుడు దాని రిజల్ట్ మార్చుకుంటూ ఉంటుంది. అలా కాకుండా శుక్రుడు శని కాకుండా బుధుడు కూడా ఉన్నాడు, వచ్చేటువంటి జీవిత భాగస్వామి జాబ్తో పాటు బిజినెస్ కూడా చేస్తుందని చెప్పొచ్చు. అలా కాకుండా శుక్రుడు కుజుడు మన శని ఉన్నారు, అప్పుడేంటి వచ్చేటువంటి జీవిత భాగస్వామి కాస్త అగ్రెసివ్గా ఉంటుంది, స్ట్రైట్ ఫార్వర్డ్నెస్గా ఉంటుందని చెప్పొచ్చు. అంటే ఏంటి, శుక్రుడు వల్ల మనం వచ్చేటువంటి జీవిత భాగస్వామి ఎలా ఉంటుంది, తను ఏం చేస్తుంది, తన యొక్క స్వభావం ఏమిటి, తను ఉండేటువంటి తను వచ్చినప్పటి నుంచి వీళ్ళకు ఉండేటువంటి లైఫ్లో ఎటువంటి చేంజెస్ ఉంటాయి, ఒకవేళ ఏదైనా దోషం ఉన్నట్లయితే ఇది వివాహానికి కూడా చూపిస్తుందని చెప్పుకున్నాం మనం. ఒకవేళ వివాహ సంబంధించిన దోషం ఏదైనా ఉన్నట్లయితే దానికి సంబంధించింది ఎలా చేసుకోవాలి. ఎందుకంటే శుక్రగ్రహం పర్టికులర్గా మీకు అది డ్యూయల్ సైన్లో ఉంటే ఒక రిజల్ట్, ఫైరీ సైన్లో ఉంటే ఒక రిజల్ట్స్, చరరాశులు ఉంటే ఒక రిజల్ట్స్ అనేవి ఇస్తూ ఉంటాయి. శుక్రుడు అబ్జర్వ్ చేసే వివాహ జీవితం ఎలా ఉంటుందో చెప్పొచ్చు. సప్తమ స్థానాన్ని పన్నెండవ స్థానాన్ని అబ్జర్వ్ చేసుకొని ఎటువంటి ఫలితాలు వస్తాయి. ఒకవేళ శుక్రుడు గురువుతో ఉన్నాడు, గైడింగ్ నేచర్ ఉండే అమ్మ జీవిత భాగస్వామి వస్తుంది. అంటే ఏంటి, తను ప్రతిదీ చూసుకుంటూ ఉంటుంది. ఆ రకంగా ఏంటంటే మనం అసలు శుక్రుడు ఉండేటువంటి స్థితి ఏమిటో అనేటువంటి చూసుకోవాలి. కుజుడితో ఉన్నాడు, ఫైరీ నేచర్, అలా ఒక్కొక్క దాన్ని బట్టి. ఇప్పుడు అదే కుజుడు కనుక బాగా పాడైపోయాడు, అప్పుడు ఏమవుద్ది, జీవిత భాగస్వామికి మాటి మాటికి ఏదో ఒక యాక్సిడెంట్స్ అవ్వడము, మిస్క్యారేజెస్ అవ్వడము, లేకపోతే ఆపరేషన్స్ అవ్వడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటి, ఇక్కడ ఈ శుక్ర గ్రహం యొక్క ప్రభావం తగ్గాలంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, శుక్రుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడో, ఏ పాపగ్రహాలతో కలిసి ఉన్నాడో ఆ గ్రహాలకు దీపారాధన చేయండి, ఆ గ్రహాలకు సంబంధించి దానం ఇవ్వండి, పాయింట్ నెంబర్ వన్. రెండవది, శుక్రుడు బాగా యోగించాలంటే గణపతి, లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకోవాలి. లలితా సహస్రనామాల యొక్క శ్రవణము పఠనము చేయండి. అదేవిధంగా వీలైనంత మట్టుకు శక్తిదేవత ఆలయాలకు ఎక్కువగా సందర్శిస్తూ ఉండండి. మరియు గోవుకి శుక్రవారం పూట చపాతీ, అంటే నూనె వేయకుండా ఉండేటువంటి చపాతీ మీద చక్కగా తేనెను పూసి మూడు చపాతీలు తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి శుక్రుడికి సంబంధించినటువంటి శుక్రుడు అధిష్టాన దేవత అయినటువంటి అమ్మవారి నామాలు చదువుతూ, లలితసహస్రనామాలు కావచ్చు, ఓం లక్ష్మీదేవి అయిన నమః అనుకుంటూ గోవుకు తినిపించండి. దీనివల్ల ఏమవుతుందంటే శుక్రుడి యొక్క అనుగ్రహం కలిగిందనుకోండి, ధనము, చక్కగా సుఖాలు, భోగాలు, భార్య ద్వారా అనుకూలత, వివాహం ద్వారా అనుకూలత కలుగుతుంది. శుక్రుడు అనుకూలించినప్పుడు ఏం జరుగుతాయంటే స్త్రీల ద్వారానే గొడవలు, వివాహం ద్వారా గొడవలు, ధనం ఎవరికైనా ఇచ్చి గొడవలు, ఇవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటి నుంచి మీరు బయటపడాలి. ఎందుకంటే స్త్రీ శాపం కూడా శుక్రుడు ద్వారానే చూస్తాం మనం. ఇవి జరగాలంటే నిత్యము అమ్మవారి ఆరాధన చేయండి. శుక్రగ్రహం యోగిస్తుంది. తద్వారా మీ యొక్క జీవితంలో సుఖము, సంతోషము, ధనప్రాప్తి అన్నీ కూడా కలుగుతాయి. కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.